దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని వారలారా, బాగున్నారా? దేవుని యొక్క మహాకృపలో మనం అందరం బాగున్నాం. సంతోషకరమైన మరొక దినమును మనము కలిగి ఉండేదానికి ప్రభువారు మనకి సహాయం చేస్తున్నారు. రండి, ఈ దినం కూడా ఒక దేవుని మాటను మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. దేవుడు నాకు సహాయం చేస్తున్నారు. 37వ అధ్యాయము కీర్తనల గ్రంథంలో 5వ వచనాన్ని ఒకసారి మీకు చదివి వినిపిస్తాను. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. దేవునికి మహిమ. ఎంత అద్భుతమైన మాట చూడండి, ఎంత గొప్ప దేవుడు చూడండి. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము. కీర్తనాకారుడు మరి తన మార్గము దేవునికి అప్పగించుకొని ఎంతో ఉన్నతమైన స్థితిని అనుభవించి ఉన్నాడు. ఒక సాధారణమైన వ్యక్తి ఒక అసాధారణమైన రాజుగా, చక్రవర్తిగా మరి 40 సంవత్సరాలు సుదీర్ఘమైన పరిపాలన చేసి మరి దేవుని యొక్క ఆశీర్వాదమును ఎంతగానో అనుభవించున్నాడు. కారణం, దావీదు గారిని అడిగితే, అయ్యా దావీదు గారు, మీరు ఎంతగా దీవించబడటానికి కారణం ఏంటయ్యా అంటే ఆయన ఒకే సమాధానం చెప్తారు, నా మార్గము దేవునికి అప్పగించుకున్నాను, నేను ఆయనను నమ్ముకున్నాను, అందుకనే నాకు ఈ ఆశీర్వాదం, అందుకనే నాకు ఈ గొప్ప స్థితి, అందుకనే అంటాడు. ప్రియమైన దేవుని వారలారా, ఈ భూమి ఉన్నంత వరకు దావీదు గారి పేరు అలాగ ఉంటానే ఉంటుంది. పరిశుద్ధ గ్రంథంలో దావీదు గారి పేరు అన్నిసార్లు దేవుడు ఎందుకు రాసి ఉన్నాడయ్యా అంటే, అతను దేవుని మీద అంతగా ఆయన దేవుని మీద అంతగా ఆధారపడ్డాడు, నమ్ముకున్నాడు. నీ మార్గము ఆయనకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము. అంటే నేను ఆయన నమ్ముకున్నాను, ఆయన నా కార్యం సఫలం చేస్తున్నారు, నీవు కూడా ఆయన నమ్ముకో. ప్రియమైన దేవుని వార్లరా, కొంతమంది నాకు అన్నీ తెలుసు, నాకు ఎవ్వరేం చెప్పనక్కర్లేదు, నాకు అన్నిటిలో నాకు ఒక అవగాహన ఉన్నది, నాకు చదువు ఉన్నది, నాకు మరి తెలివితేటలు ఉన్నాయి, నాకు చాలామంది బలగం ఉన్నారు, అది చాలా ఇక చెప్పదలిస్తే ఎన్నో రకాలుగా మోసపరచబడుతూ ఉంటారు. మోసపోవచ్చు, మోసపుచ్చబరచబడుతూ ఉంటారు వారి ఆలోచనలు బట్టి. దేవుడు అండి చాలా మంచివారు, దేవుడు ఆదుకునేవారు, సహాయం చేసేవారు. ఎప్పుడు మనం ఆయనకు అప్పగించుకున్నప్పుడు.
మార్గం ఆయనకు అప్పగించుకున్నప్పుడు, మన ప్రవర్తన విషయమై మనము జాగ్రత్త కలిగి ఉన్నప్పుడు, మనము ఆయనను నమ్ముకొనినప్పుడు తప్పక మన కార్యమును ఆయన సఫలం చేస్తారు. తప్పకుండా ఆయన మన కార్యమును సఫలం చేస్తారు. దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు కదా. దేవునికి సమస్తము సాధ్యమే. అయితే నీవే అప్పగించుకోకుండా వెనక్కి వెళితే ఏమైద్దో, ముందుకు వెళితే ఏమైద్దో, అలాగ నిలబడి ఉంటాను, ఏదో ఇంతవరకే ఉంటాను. ఏమండి, కొంతమంది ప్రార్థనకు వస్తారు, మరి చర్చికి వస్తారు, కానీ ఏదో ఎప్పుడో ఏది బాగా బాధలు ఎక్కువైనప్పుడు, బాగా బలహీనతలు నలిగిపోతూ ఉన్నప్పుడు, బాగా మనసు కకల వికలం అయిపోయినప్పుడు ఒక ఆదివారం వచ్చిపోదాంలే అనుకుంటారు. కాదండి, అప్పగించుకోవాలి ఆయనకు, దేవునికి అప్పగించుకోవాలి, మన మార్గం అప్పగించుకోవాలి. మనం ఆయనకి అప్పగించుకొని అడుగులు వేస్తూ ఉన్నప్పుడు ఆయన తప్పకుండా సహాయం చేస్తారు, తప్పకుండా కార్యమును సఫలపరుస్తారు, కార్యమును నెరవేరుస్తారు. అది ఏ రంగమైనప్పటికీ మనల్ని చేసిన దేవుడు మనకు సహాయం చేయాలని ఆయన సంపూర్ణంగా కోరుకుంటున్న దేవుడై ఉన్నాడు. ప్రియ యవ్వన బిడ్డ, నీ మార్గం ఆయనకు అప్పగించుకొని ఉన్నావా? ఒక మంచి మార్గమును గురించి అవగాహన కలిగి ఉన్నావా? ఇంకను మరి లోకపు ఆశల్లో, ఆ పాపములో కొట్టుకొని పోయేవారి యొక్క సహవాసాల్లో పడి తల్లిదండ్రులకు అవిధేయులై మరి సమాజానికి చెడు చేసేవారిగా ఉండి అట్టివారి ఆలోచనలు పడి అట్టివారికి అప్పగించుకొని ఉన్నావా? ఒకసారి ఆలోచించు. నీ మార్గం ఆయన గనక అప్పగించుకుంటే తప్పకుండా ఆయన నీ కార్యం నెరవేరుస్తారని దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది, దేవుని యొక్క మాట సెలవిస్తూ ఉన్నది. ఇట్టి గొప్ప దేవుడు నీకు గొప్ప కార్యం చేయునుగాకని కోరుకుంటూ ఉన్నాను. నీ మార్గం ఆయనకు అప్పగించుకున్నప్పుడు తప్పకుండా విజయాన్ని చూస్తావు. ఒక చిన్న ప్రార్థన నీ కొరకు చేయాలని ఆశపడతా ఉన్నాను. ప్రేమగల ఉన్నతమైన తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. మీ మాటలో శక్తి ఉన్నది నాయన. మా పితరులు, మాకంటే ముందుగా ఉన్న మా పితరులు గొప్ప సాక్ష్య సమూహములే మేఘములే మమ్మల్ని ఆవరించి నడిపిస్తూ ఉన్నారు. వారు వారి మార్గములను మీకు అప్పగించుకొని వారు ఎంతో విజయ శిఖరాల్లో వారు ప్రయాణం చేశారు. తండ్రి, వారిని నడిపించిన దేవుడు మారని దేవుడు, మాకును సహాయం చేస్తూ ఉన్నారు. ప్రభా, ఈ మాటలు ఎందరైతే మీ ప్రజలు వింటూ ఉన్నారో, వారి కార్యములు ఏవైతే ఉన్నాయో, వారి యొక్క పరిస్థితులు ఏవైతే ఉన్నాయో మీరు సహాయం చేయటానికి ఇష్టపడినారు. అయ్యా, మీ ప్రజలు మీకు అప్పగించుకోవటానికి, మిమ్మలను అంగీకరించడానికి కృప చూపండి. మీ కృపా హస్తములకు అప్పగించుకొనొచ్చు. ఈ దినపు పనులు, ప్రయాణాలు, ప్రయత్నాలన్నిటినీ మీ కృపాహస్తములకు అప్పగించుకొనొచ్చు. నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం మనకందరికీ నీ తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. గాడ్.